హలో అందరికీ, ఈరోజు వంకాయ వట్టి ముక్కల కర్రీ అయితే చేయబోతున్నామండి. మా ఇంట్లో ఎలా చేస్తామో మా వీడియోలో మీకు చూపిస్తాము. ముందుగా నేను వంకాయలని ఉప్పు వేసుకొని నీట్గా వాష్ చేసేసుకున్నాను. ఉట్టి ముక్కలు కూడా వాష్ చేసేసుకోండి. ఆ తర్వాతకి స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేయండి. అండ్ ఆయిల్ వేడెక్కాక అయితే నేను 1 టీ స్పూన్ జీలకర్ర అయితే నేను వేసాను అనమాట. ఆ తర్వాతకి ఆనియన్స్, చిల్లీస్ అయితే నేను వేసాను. అండ్ 1 టీ స్పూన్ పసుపు వేసాను అనమాట. అండ్ కాస్త అల్లం వేసాను. అండ్ నెక్స్ట్ ఒట్టి ముక్కలు వేయండి పోపులోకి. ఒట్టి ముక్కలు వేసాక ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోండి. అండ్ మూత తీసాక కట్ చేసేసుకున్న వంకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి వేసుకోండి. వంకాయ ముక్కలు వేసాక ఒక 5 to 10 minutes అయితే వంకాయ ముక్కల్ని ఉడికించుకోండి మూత పెట్టుకుని. అండ్ మూత తీసాక ఉడికిన వంకాయలలో టమాటోస్ అయితే వేయండి. అండ్ ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి మళ్ళీ మూత పెట్టుకొని. ఆ తర్వాతకి 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ చిల్లీ పౌడర్, ఇంకా సరిపడా ఉప్పు అయితే నేను వేసేసుకున్నాను అనమాట. నేను కూరకి సరిపడా కారం ఉప్పు అయితే నేను వేసేసాను. ఆ తర్వాత ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకొని మూత పెట్టుకొని సిమ్లో ఉడికించుకోండి. అండ్ తీసాక ఫైనల్గా నేను ధనియాల పౌడర్ ఇంకా మసాలా వేసేసుకున్నాను అనమాట. అండ్ ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుని ఉడికించుకోండి. అండ్ ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే ఇంకా. అండ్ లాస్ట్కి పుదీనా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా అండి, ఎంతో రుచికరమైన వంకాయ వట్టి ముక్కల కర్రీ అయితే మేము చేసాము. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.